Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయంలో తాడేపల్లి కేఎల్ రావు కాలనీలో ఇల్లు తొలగించిన వారికి ప్రత్యామ్నాయ స్థలం ఇవ్వాలని కోరుతూ బాధితులు కమిషనర్ అలీం బాషాకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు డి విజయభాస్కర్ రెడ్డి, రామకృష్ణ, సిపిఐ నాయకులు వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తాడేపల్లి పట్టణంలో కేఎల్రావు కాలనీలో సీడ్ యాక్సెస్ రోడ్డు పేరుతో వాళ్ళ ప్రభుత్వం ఆ ఇల్లు తొలగించాలని ప్రయత్నం చేస్తుంది. ఆ తొలగించిన ఇళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి పేదవాళ్ళు అడుగుతున్న పరిస్థితులు ఆత్మకూరు దగ్గర కొద్ది మందికి, ప్రకాష్ నగర్ కొద్ది మందికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఎక్కడా స్థలాలు లేవు, అది కూడా మేము ప్రయత్నం చేస్తే అవి రెండు ఉన్నాయి, అక్కడ సగం ఇక్కడ సగం ఇస్తామని చెప్తుంది. అయితే వీళ్ళంతా పేదవాళ్ళు, ముఠా పనికి వెళ్ళేవాళ్ళు, 80 సంవత్సరాల నుంచి అక్కడ ఇల్లు వేసుకొని నివసిస్తున్నారు. బ్యారేజీ పక్కన లెగిస్తే వెంటనే 2 కిలోమీటర్లలో పనికి వెళ్ళే పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళని తీసుకెళ్ళి ఆత్మకూరులో ఉంచటం అంటే రవాణా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు రావటం మగవాళ్ళంతా 12ంటికి 11ంటికి పొద్దుపోయేస్తారు. అంత దూరం వద్దు, దగ్గరలో ఇవ్వమని చెప్పి వాళ్ళందరూ కోరుతున్నారు. అట్లాగే ప్రభుత్వం ఏదైతే చెప్పిందో 2 సెంట్లు ఇస్తానని చెప్పి వాగ్దానం చేసింది ఎన్నికల ముందు, ఆ 2 సెంట్లు మీరు వాగ్దానం చేసిన 2 సెంట్లు ఇవ్వమని చెప్పి పేదవాళ్ళు అడుగుతున్నారు. ప్రభుత్వం ఇవాళ కమిషనర్ గారు చెప్తున్నారు, కమిషనర్ గారు చాలా చేశారు, చాలా వెతికాము, సహాయం చేయటానికే మేము ఉన్నామని చెప్పి చెప్తున్నారు. ఆయనకు అభినందనలు, కృతజ్ఞతలు. కానీ ప్రభుత్వం ఇవాళ జోక్యం చేసుకొని వాళ్ళ వాగ్దానం చేసిన 2 సెంట్లు ఇవ్వటానికి వాళ్ళ ప్రభుత్వం రాజధానిలో రైతుల భూములు తీసుకుంది అవసరం అని చెప్పి. కానీ వాళ్ళ పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలకి కూడా వాళ్ళ భూములు ఉన్నాయి. ఈ భూములను తీసుకొని ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ ప్రైవేట్ వాళ్ళకి చెల్లించి వీళ్ళకి 2 సెంట్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగా 2 సెంట్లు ఇస్తూ ఇవాళ రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితుల్లో రోజు గడవటమే పనులు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఉన్న ఇళ్ళు పోతే మళ్ళీ గోడ కట్టుకుని చిన్న బాత్రూమ్ కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎక్కువ మొత్తం ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి, అట్లాగే ప్రభుత్వం లోన్ ఇవ్వాలి, సహాయం చేసి ఇల్లు నిర్మించేదానికి ప్రభుత్వం సహాయం చేయాలి అని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. పేద
ఈరోజు కేఎల్రావు కాలనీలో seed access road iron bridge నిర్మాణం పేరుతో ఏదైతే కేఎల్రావు కాలనీలో సుమారుగా ఒక 86 మందిని ఇళ్ళు తొలగించాలని చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ నిర్ణయించి వారికి తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వాళ్ళు వాళ్ళ వినతి పత్రాన్ని ఏదైతే విజయవాడలో పనిచేసుకుంటూ ఉన్న మాకు ఆ దగ్గరలోనే స్థలాలు కేటాయించమని చెప్పి వాళ్ళు వినతి పత్రాలు ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. కలిసి ఆ వినతి పత్రాలు ఇచ్చిన సందర్భంలో వారు వీరికి ప్రత్యామ్నాయంగా ఆత్మకూరు కానీ ప్రకాష్ నగర్లో కానీ ఇస్తామని చెప్పి తెలియపరచడం జరిగింది కూడా. అది కూడా 66 గజాలు ప్రకాష్ నగర్లో, అట్లాగే ఆత్మకూరులో సెంటున్నర కాడికి ఇవ్వడం జరిగింది, వాళ్ళకి చూడటం జరిగిందని చెప్పారు.
ఈరోజు కేఎల్ రావు కాలనీ వాసులు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం నిమిత్తం ప్రభుత్వం వారు ఇల్లు తొలగిస్తామని చెప్పేసి చెప్పిన మీదట భయాందోళనకు గురై అనేక మార్లు చర్చలు జరిపినప్పటికి కూడాను ఒక స్పష్టమైన హామీ ప్రభుత్వం నుంచి రానటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇవాళ కమిషనర్ గారు కలిస్తే ప్రకాష్ నగర్లో 66 గజాలు, ఆత్మకూరు దగ్గర సెంటున్నర మొత్తం కూడాను అక్కడ బాధితులు మొత్తం కూడా ఈ రెండు చోట్ల అడ్జస్ట్మెంట్ చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది 2 సెంట్లు ఎక్కడా తక్కువ లేకుండా ఇస్తామని చెప్పేసి గతంలో వాగ్దానం చేయడం జరిగింది. కమిషనర్ గారు మాత్రం మేము అవకాశం ఉన్నంత మేరకు పరిశీలన చేస్తున్నాం, చూస్తున్నాం, అవకాశం లేదు అని చెప్తా ఉన్నారు. మనసుంటే మార్గం ఉంటుంది. ప్రభుత్వాలకి ప్రాజెక్టులకి అవసరమైనప్పుడు అవసరమైతే ప్రభుత్వం భూమిని కొనుగోలు చేసి ప్రత్యామ్నాయ మార్గం చూపించినటువంటి పరిస్థితులు కూడా గతంలో చాలా ఉన్నాయి. అందుకని వాళ్ళకి 2 సెంట్లు తక్కువ లేకుండా రోజు విజయవాడ సమీపంలో పనిచేసుకొని రోజువారీ కూలీ చేసుకునేటువంటి జనం కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా 2 సెంట్లు ప్రభుత్వం కేటాయించాలని, అట్లాగే పడేసినటువంటి ఇళ్ళకి తగిన నష్టపరిహారం ఇచ్చి మళ్ళీ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి కావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం ఇవ్వాలి. అట్లాగే ప్రభుత్వం వారే లోను సౌకర్యం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఇవాళ 66 గజాలంటే ఎటు చాలనటువంటి పరిస్థితి. అందుకని ప్రభుత్వం దాన్ని పునరాలోచన చేసి ఖచ్చితంగా వాళ్ళు న్యాయం జరిగే పద్ధతుల్లో ఆలోచన చేయాలని చెప్పేసి ప్రజల పక్షాన, రాజకీయ పక్షాల పార్టీల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.